సభకు నమస్కారం. హిందువులంటే ఒక తాటి మీద రావడానికి పెద్దలందరూ వచ్చి ఇక్కడ సమావేశమై ప్రెస్ మీటింగ్ పెట్టిన సంతోషం. ఎందుకంటే గతంలో హిందువులు ఐక్యమత్యగా ఉన్నారు. ఈ లోపు ఇప్పుడు ఈ మధ్య ఐక్యత లేదు కాబట్టి మనం ఒక ఐక్యతగా ఉండి హిందువులందరూ తాటి మీదకి వచ్చి రాష్ట్ర స్థాయిలో హిందూ భారతదేశం మొత్తం మీద హిందువులందరూ నేను హిందువు అని చెప్పుకోవడం ధైర్యంగా వచ్చి చెప్పుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ రేపు 20 తారీఖున భారతదేశంలో కల్లా నందిగామలో కూడా మన మండలం పక్కన పెడతారు కాబట్టి రేపు మన రైతు బజార్, రైతు మార్కెట్ యార్డ్లో హిందువులు మొత్తం వచ్చి ఈ మీటింగ్కి హాజరుగా కోరుకుని సెలవు తీసుకుంటాం.
భారత్ ఒక మంచి సంఘటన జరగడానికి మన రామాలయం నుంచి నాంది పలకడం జరిగింది. మన నందిగామే కాకుండా చుట్టుపక్కల ఉన్న హిందువులందరినీ ఒక తాటి మీద కట్టడానికి, తాటి మీద తీసుకురావడానికి మినీ శంఖారావం జరగబోతుంది. రేపు 20వ తారీఖు మన మార్కెట్ యార్డ్లో శనివారం పూట జరిగే ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందువు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకటి, గడపలోనే కులం, గడప దాటితే హిందువులం. గడపలోనే కులం, గడప దాటితే హిందువులం. ఈ నినాదంతో ప్రతి ఒక్క మనసులో మారుమోగేటట్టు ఈ హిందూ జాతి కనుక మనం మేల్కొనగలిగితే ఈరోజు జరిగే సంఘటనలు 15 నిమిషాలు టైం ఇస్తే హిందువుల్ని అంతమొందిస్తామన్న జాతి అంతరించిపోతుంది. ఈ మధ్య హిందువుల మీద ఏకతాటి మీద నోటితో లేస్తున్న జాతులు అంతరించిపోవడానికి ఈ సమ్మేళనాలు ఒక నిదర్శనం కావాలి. అందుచేత ఈ యొక్క మహాయజ్ఞానికి ఇప్పుడే కాకుండా నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి చేసిన మీడియా మిత్రులకి, ఈ సభ మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.